హలో అండి, అందరికీ ముందుగా పాదాభివందనాలు. మనకైతే యూట్యూబ్లో లక్ష మంది దాటేశారు కాబట్టి ఫాలోవర్స్, మనకైతే యూట్యూబ్ నుంచి ఒక బాక్స్ అయితే వచ్చిందండి. అదే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడైతే. నేను మా అమ్మ కలిసి ఒక చిన్న కేక్ కటింగ్ అండి. ఒకవైపు అయితే బాక్స్లో ఏముంది అనే తొందర అయితే ఉంది, ఇంకొక వైపు అయితే కానీ బాక్స్ను తొందరగా ఓపెన్ చేయాలన్న టెన్షన్ కూడా ఉంది. ఏదో ఒకటి లేండి, ఇప్పుడైతే నేను బాక్స్కున్న ప్లాస్టర్ అయితే తీసేసాను అనమాట. మా అమ్మ చేతుల మీదుగా ఓపెన్ చేయిస్తున్నాను అనమాట. ఇదైతే నా లైఫ్లో పెద్ద అచీవ్మెంట్ అనమాట. చెప్పుకోవడానికి నువ్వేమైనా సంపాదించావురా అంటే నలుగురు మంది ఫాలోవర్స్ని సంపాదించుకున్నాను అనేసి. ఫైనల్గా అయితే మనకు వచ్చిన పార్సల్ అయితే ఓపెన్ చేసేసామన్నమాట. మీకోసం మీ ముందు ఓపెన్ చేసి మీకే చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కానీ చాలా ప్రౌడ్గా ఉంది నాకైతే కానీ. ఒక సాధారణమైన చేనేత కార్మికుడు యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ సంపాదించాడు అని చెప్పుకోవడానికి చాలా గర్వకారణంగా అయితే ఉంది నాకైతే కానీ. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా చేనేత కార్మికులేనండి. ఇలా ఎంతో మంది ఎన్నో రకాలుగా కష్టపడితే గానీ ఒక చీర అనేది రెడీ కాదండి. నాకైతే గానీ అక్కడ అంతమందిని చూసేసరికి టెన్షన్లో స్పార్క్ కూడా సరిగ్గా వెలిగించలేకపోయాను అనమాట. అది కూడా అంటుకోలేను నా సిచ్యువేషన్ బట్టి, అది కూడా నన్ను ఆట ఆడుకుంటూ ఉంది. ఫైనల్గా అయితే కానీ స్పార్క్ అయితే వెలిగింది. వెలిగిన తర్వాత అందరూ క్లాప్స్ కొడుతూ నన్ను అయితే అభినందించారనమాట. ఇదైతే కానీ నా విజయం అయితే కాదండి, మన ఫాలోవర్స్ విజయం అండి. భారతదేశంలో ఎక్కడెక్కడ చేనేత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళ విజయం అండి ఇదైతే కానీ. ఒకవైపు నన్ను అయితే పొగడ్తలతో ముంచేశారనమాట. కేక్ అయితే కానీ కట్ చేస్తున్నాము ఇప్పుడైతే కానీ. నా జీవితంలో ఏమైనా కానీ గొప్పగా చెప్పుకోవడానికి అయితే ఏమీ లేవు, ఎందుకంటే నేను చదువుకోలేదు కాబట్టి. అయినా కూడా మనం చేసే కష్టాన్ని గుర్తించి యూట్యూబ్ అనేది మనకైతే ఒక అవార్డు అయితే ఇచ్చిందండి మన గిఫ్ట్గా. అదేనండి సిల్వర్ ప్లే బటన్. ఈ విజయం మంది మొదటి మెట్టు అండి. ఇలాంటి విజయాలు ఎన్నో ఎన్నో చేనేత కార్మికులు సాధించాలని ఆ భగవంతుణ్ణి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంతోషం అనేది ప్రతి ఒక్క చేనేత కుటుంబంలో కూడా ముఖాల్లో వెలగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పెట్టుబడి పెట్టి రాయితీ సరిగ్గా రాకుండా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చేనేత కార్మికులు. అది ఎవరికీ తెలియదండి. చేనేత కళాకారుల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలనే నేనైతే ఒక అడుగు అయితే ముందుకు వేశానండి. ఆ అడుగు వేసే ముందు ఎత్తులు తగ్గులు ఎత్తులు తగ్గులు చాలా అయితే చాలా వచ్చాయండి. అవన్నీ మనసులో పెట్టుకోకుండా నేనైతే ముందుకైతే వెళ్ళానన్నమాట. ఒకప్పుడు భారతదేశంలో అగ్రస్థానంలో ఉన్న చేనేత రంగం ఇప్పుడైతే కుదేలైపోయింది. ఇది భారత గవర్నమెంట్లు చూసే వరకు షేర్ చేయండి. సరే సరే కేక్ అయితే కట్ చేసాం కదా మనమైతే కానీ కేక్ కట్ చేసిన ఆనందంలో కొద్ది కొద్దిగా అయితే నా ముఖానికి అయితే పూసేశారు మన అన్నలు. ఒక్కసారిగా జై చేనేత అనుకుందామండి. జై జవాన్, జై కిసాన్, జై చేనేత, జై జై నేతన్న అండి. వీళ్ళు ముగ్గురు తలా మొండెం కాళ్ళు అండి. అదైతే ఎవరికి అర్థం కాలేదు. అర్థమయ్యేంత వరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. మన చేనేత రంగానికి ఒక గుర్తింపు తీసుకురావాలని నా పెద్ద ఆశ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తానని భగవంతుని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై చేనేత, జై జై నేతన్న. Thank you so much.